క్రేజీ ఆఫర్ కొట్టేసిన అందాల బ్యూటీ, సాలిడ్ హిట్ కోసం చాలా కాలంగా ఎదురు చూస్తున్నాడు MegaHeroVarunTej. 2014లో ముకుంద సినిమాతో చిత్రసీమలోకి అడుగుపెట్టిన ఈ యంగ్ హీరో విభిన్నమైన కథలు, పాత్రలతో ప్రేక్షకులను ఆకట్టుకుంటున్నాడు. Mukunda, Kanche, Loafer, Mister, Fidaa, Tholi Prema, Antariksham 9000, KMPH, F2, F3, Gaddalakonda Ganesh, Ghani, Gandeevadhari Arjuna, Matka సినిమాలు చేశాడు. వీటిలో కంచె, ఫిదా, తొలి ప్రేమ, F2, F3, Gaddalakonda Ganesh సినిమాలు మాత్రమే హిట్ అయ్యాయి. దాంతో ఇప్పుడు varuntej భారీ విజయం కోసం ఎదురు చూస్తున్నాడు. మట్కా సినిమా నిరాశపరచడంతో చిన్న గ్యాప్ తీసుకున్నాడు varuntej. ఇక ఇప్పుడు ఓ విభిన్న కథతో ప్రేక్షకుల ముందుకు రాబోతున్నాడు. varuntej కెరీర్లో 15వ సినిమాగా వస్తున్న ఈ సినిమాకు గాంధీ మేర్లపాక దర్శకత్వం వహిస్తున్నారు. ప్రస్తుతం పోస్ట్ ప్రొడక్షన్ వర్క్ శరవేగంగా జరుగుతోంది. అయితే ఈ సినిమా కోసం హీరోయిన్ను ఫిక్స్ చేసినట్టు తెలుస్తోంది. varuntej కోసం ఓ అందాల భామను ఎంపిక చేశారని టాక్. ఆమె ఎవరో కాదు, ritika nayak. ఈ బ్యూటీ గతంలో విశ్వక్సేన్ హీరోగా నటించిన అశోకవనంలో అర్జున కళ్యాణం సినిమాలో నటించింది. ఆ సినిమాలో హీరోయిన్ సిస్టర్గా కనిపించి ఆకట్టుకుంది ఈ ముద్దుగుమ్మ. అయితే ritika nayakకు ఆశించిన స్థాయిలో గుర్తింపు రాలేదు. అందం, అభినయం ఉన్నా కూడా ఎందుకో ఈ బ్యూటీకి అంతగా గుర్తింపు రాలేదు. ritika nayak Teja సజ్జా నటించిన mirai సినిమాతో భారీ హిట్ అందుకుంది. ఈ సినిమాలో ఇక ritika nayak నటనతో పాటు అందంతోనూ ఆకట్టుకుంది. ఇప్పుడు ఈ బ్యూటీకి క్రేజీ ఆఫర్స్ క్యూ కడుతున్నాయి. ఇప్పుడు varuntejతో కలిసి నటిస్తుంది. ఈ సినిమా ఎలాంటి విజయం సాధిస్తుందో మనం చూద్దాం.